హాయ్ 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 అందరికి హాయ్. కన్నప్ప మూవీ నుంచి అయితే ఆల్మోస్ట్ అందరూ మెయిన్ మెయిన్ క్యారెక్టర్ల లుక్కులు అయితే బయటకు వచ్చేసాయి. కాజల్ గారిది కానివ్వండి, అక్షయ్ కుమార్ గారిది కానివ్వండి, మోహన్ బాబు గారిది కానివ్వండి, అందరూ మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ లుక్కులు అయితే బయటకు వచ్చేసాయి కదా. ఇక రిలీజ్ కావాల్సిన ఫోటో వచ్చి మనం ఎంతలాగో ఆశలు పెట్టుకున్న ప్రభాస్ గారి ఫోటో అయితే రిలీజ్ కావాలా, అది కూడా ఈ రోజు అయితే రిలీజ్ అయింది. అసలు ప్రభాస్ గారి క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది ఈ సినిమాలో, ఆ లుక్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇంట్రెస్ట్ గా ఉండబోతుంది. మీరైతే ఫస్ట్ వచ్చిన వాళ్ళు అయితే గిన మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోలు అయితే మాట్లాడుతా ఉందాం. ఇక లుక్స్ విషయానికి వస్తే మీరైతే నా వీడియో చూడక ముందే వేరే వాళ్ళ వీడియోలు అయితే ఖచ్చితంగా చూసి అయితే ఉంటారు. వాళ్ళు ఏమి చెప్పింటారో నేను గెస్ కూడా చేయగలుగుతా, ఎందుకంటే నేను కూడా కొన్ని వీడియోలు అయితే చూసిన. ప్రభాస్ గారి లుక్స్ ఏంది బాగాలేవు అది ఇది అని చాలా మంది వీడియోలు అయితే మీరు చూసింటారు. నేనైతే అలా చెప్పే వాళ్ళ కోసం ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. లుక్స్ గురించి గిన మాట్లాడాలంటే మనకి క్యారెక్టర్ కి సరిపోయేటట్టు లుక్సే వేసుకోవాలా, మనము ఎక్స్ట్రాగా ఏమైతే చేయకూడదు. ఆ క్యారెక్టర్ కి అది సరిపోతది అని తెలిసినప్పుడు ఆ లుక్స్ అయితే ఫిక్స్ చేసుకోవాలా, మనమైతే మార్చేదానికి అయితే ఉండదు. ఇప్పుడైతే ప్రభాస్ గారి లుక్స్ అయితే రిలీజ్ చేసిండ్రు కదా, నాకు ఎలా అనిపించింది అంటే నాకైతే చాలా బాగా నచ్చింది ఆయన ప్రభాస్ గారి లుక్ అయితే. ఆ లుక్స్ కూడా బాగా కొత్తగా అయితే అవపడతాయి ప్రభాస్ గారిది. కాకపోతే చాలా మంది అనేది ఏంటంటే హెయిర్ ఎక్కువ అయిపోయింది, చాలా ఎక్కువ అయితే పెట్టేసిండ్రు హెయిర్, ఇంకా కొంచెం తగ్గించింటే బాగుండు అనేది అయితే చాలా మంది అయితే అంటారు. నేనేమనుకుంటానంటే ఆ క్యారెక్టర్ కి సరిపోయేటట్టే ఆడికి మొత్తం హెయిర్ అన్ని కరెక్ట్ గా అయితే సెట్ అయిపోయినాయి అనేది అయితే నేను అనుకుంటానా. నాకైతే ఫోటో అయితే బాగా నచ్చింది. ఇక క్యారెక్టర్ విషయానికి వస్తే గిన ప్రభాస్ గారు అయితే రుద్ర క్యారెక్టర్ అయితే చేస్తాడు. నార్మల్ గా అయితే ప్రభాస్ గారిని శివయ్య క్యారెక్టర్ లో అయితే చూస్తామని చాలా మంది అయితే అనుకోని ఉన్నారు. ఇప్పుడు కూడా కొంతమందికి డౌట్ అయితే ఉండొచ్చు, ఎందుకు ప్రభాస్ గారు కొంచెం తక్కువ రోల్ అయితే చేస్తారని చాలా మంది డౌట్ పడతా ఉండొచ్చు. ప్రభాస్ గారికి అయితే స్టోరీ చెప్పింటారు కదా, ప్రభాస్ గారికి అయితే బాగా నచ్చే ఉంటది. నచ్చంది అయితే ప్రభాస్ గారు ఒప్పుకుంటారని నేనైతే అనుకోవటంలే. మంచి క్యారెక్టరే ఉంటది ప్రభాస్ గారికి అయితే ఈ సినిమాలో. ఇక మీరు ఆ ఫోటోని బాగా చూసుకున్నట్టుంటే గిన ఆ కింద రాసిన్నారు కదా వాళ్ళు, ప్రళయకాల రుద్రుడు, త్రికాల మార్గదర్శకుడు, శివాజ్ఞ పరిపాలకుడు. ఇక ఇప్పుడు చెప్పిన దాంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శివుని ఆజ్ఞ మేరకు ప్రభాస్ గారు అయితే చేస్తా ఉంటారు. నాకు తెలిసినంత వరకు అయితే విష్ణు గారికి చాలా ఇబ్బంది అయినప్పుడు ప్రభాస్ గారు అయితే శివయ్య ఆజ్ఞతో అయితే ప్రభాస్ గారు విష్ణు గారి దగ్గరికి అయితే వెళ్లి చాలా పెద్ద ఫైట్ అయితే ఉంటది అని అయితే నేనైతే అనుకుంటున్నా. ఒకవేళ ఫైట్ ఉండి సినిమా అంతా మంచిగా గినా వచ్చి ఫస్ట్ మామూలు టీజర్ రిలీజ్ అయినప్పుడు అయితే కొన్ని గ్రాఫిక్స్ వల్ల అవి ఇవి అని చాలా ట్రోల్ అయితే చేసిండ్రు దాన్ని. ఒక్కొక్కరి లుక్స్ రిలీజ్ చేసే కొద్దీ అయితే చాలా బాగా అయితే అనిపిస్తాను నాకైతే. ప్రభాస్ గారిది కూడా చాలా మంచి క్యారెక్టర్ అయితే ఉంటదని నేనైతే అనుకుంటున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. లుక్స్ అయితే నాకు బాగా నచ్చినాయి. మీకు కూడా ఫోటో స్క్రీన్ మీద వేస్తా, మీరు కూడా చూడొచ్చు. ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా. నెక్స్ట్ వచ్చే వీడియోలలో కలుసుకొని ఉండాలంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. బాయ్ అందరికీ.